భారతదేశం పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, ధన్యభూమి, ఇలా ఎన్నో రకాలుగా అనాది కాలం నుంచి కూడా కీర్తించుకుంటూ వస్తున్న నేల భారతీయత. దాంతోపాటు భారతీయ సమాజం, భారతీయ వ్యవహారం అంతా కూడా కుల వ్యవస్థ పునాదులపై కూడా నిర్మించబడింది అనే విషయం కూడా కాదనలేని సత్యం. ఇది ఒక్క భారతదేశానికి మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి సెక్టేరియనిజం అనేది ప్రతి చోట మనకు కనిపిస్తుంది. ఎందుకంటే యూరోప్లో, యూరోప్ సమాజాల్లో తీసుకున్న ఫ్రెంచ్ రివల్యూషన్ టైంకి ముందు జరిగిన పరిస్థితులు కూడా అక్కడ సమాజంలో ఉండే మూడు నాలుగు అంతస్తుల వల్లనే అక్కడ విప్లవం రావడం జరిగింది. అలాగే రష్యన్ సమాజంలో కానీ, అలాగే అమెరికన్ సమాజంలో కానీ, సేమ్ అలాగే భారతదేశంలో కూడా మనకు కనిపిస్తాయి. సో అయితే భారతదేశంలోకి వచ్చేసరికి ఏంటంటే కులం అనేది ప్రధానమైన అంశంగా మారిపోయిన సందర్భం మనం చూస్తున్నాం. సో మనువాదమా లేదా సామాజిక పరిణామ క్రమంలో వచ్చినప్పటికీ కులము, ఆ కులము అనుసరించి ఒక సామూహిక కృత్యాలు, సాధారణ సామూహిక కృత్యాలన్నీ వృత్తిపరంగా, ప్రవృత్తిపరంగా, చేసే పనుల పరంగా, ఉత్పాదన కార్యక్రమాల పరంగా లేదా ఆధ్యాత్మికత పరంగా ఇలా ఒక సామాజిక నిర్మితి ఏర్పడ్డదనే విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ క్రమంలోనే ప్రతి కులం, ప్రతి కులానికి సంబంధించి తనదైన వీరగాథలని, తనదైనటువంటి ఒక పురాణ గాథలని, తనదైనటువంటి గొప్పతనాన్ని కీర్తించుకునే ఒక సంప్రదాయాన్ని కూడా ఆదిమ కాలం నుంచి, అనాది కాలం నుంచి వస్తున్న విషయం కూడా మనందరికీ స్పష్టంగా అర్థమవుతుంది.